Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ రెస్టారెంట్లో పనిచేస్తూ ఉంటుంది. ఇంతలోనే భద్రావతి, సేనాపతి అందరూ కూడా అదే రెస్టారెంట్కి వస్తారు. ఇక ఇంతలోనే ఆ రెస్టారెంట్ ఓనర్ ప్రేమ అని పిలుస్తాడు. ఇక ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారే వెనకకి తిరిగి చూస్తుంది. ఇక అక్కడ ప్రేమను చూసిన భద్రావతి, సేనాపతి అందరూ కూడా ఒక్కసారే షాక్ అవుతారు. ఇక వెంటనే భద్రావతి ప్రేమ దగ్గరికి వచ్చి, అమ్మ ప్రేమ, ఏంటమ్మా నువ్విక్కడ పని చేయడం ఏంటి, అసలు ఏం జరిగింది అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ సైలెంట్గా తన పని తను చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఓనర్ మాత్రం, అదేంటి ప్రేమ, వాళ్ళు నీకు తెలిసిన వాళ్ళ అనగానే అప్పుడు ప్రేమ, అవును సార్, వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళే, మా ఇంటి పక్కల ఉంటారు అని ఏమీ తెలియనట్టు సమాధానం చెప్తుంది. ఇక భద్రావతి, సేనాపతి అక్కడి నుంచి చాలా కోపంగా ఇంటికి వెళ్తారు. చాలా కోపంగా గుమ్మంలోనే ప్రేమ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలోనే ప్రేమ ఇంటికి వస్తూ ఉంటుంది. ప్రేమను చూసిన భద్రావతి ప్రేమ ఆగు అని పిలుస్తుంది. ఆ మాటలు విన్న ప్రేమ ఏంటత్తా అనగానే అప్పుడు భద్రావతి, చూడు ప్రేమ, అసలు ఆ రెస్టారెంట్లో ఎందుకు పనిచేస్తున్నావు అని భద్రావతి అనగానే అప్పుడు ప్రేమ సైలెంట్గా ఉంటుంది. అప్పుడు సేనాపతి, అక్క దీనికంతటి కారణం ఆ రామరాజే, ముందు వాణ్ణి పిలువు అని సేనాపతి అనగానే అప్పుడు భద్రావతి రామరాజు రామరాజు అని భద్రావతి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి అందరూ కూడా బయటికి వచ్చి, ఏంటి భద్రావతి, ఏం జరిగింది, మళ్ళీ ఏదైనా గొడవ పెట్టడానికే పిలిచావా అని రామరాజు అనగానే అప్పుడు భద్రావతి, గొడవ కాదురా, అసలు నువ్వు ఏం చేస్తున్నావు, నీ ఇంట్లో ఏం జరుగుతుందో నువ్వైనా పట్టించుకుంటున్నావా, అసలు నా మేనకోడలు ప్రేమ ఆ కాఫీ షాపులో పని చేయడమేంటి అని భద్రావతి అనగానే అప్పుడు ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు, ప్రేమ కాఫీ షాప్లో పనిచేయడమేంటి అని రామరాజు అనగానే అప్పుడు భద్రావతి, చూడు ఏమీ తెలియనట్టు మాట్లాడకు, ఏ నా మేనకోడలికి అన్నం కూడా పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నావా, తను పని చేస్తేనే అన్నం పెడతారని చెప్పారా, మరి నీ కొడుకు అంతలా రెచ్చిపోయి నా మేనకోడలి మెడలో ఎందుకు తాళి కట్టాడు, తనని ఇంట్లో నుంచి ఎందుకు తీసుకువెళ్ళాడు అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, అత్త నీకేమీ తెలియదు, నువ్వు ఊరుకో, అసలు నేను అక్కడ పని చేయడం మావయ్యకి అత్తయ్యకి ఎవరికీ తెలియదు, ఎందుకు వాళ్ళ మీద అంతలా అరుస్తున్నావు అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, చూడు ప్రేమ, వాళ్ళు నీకు ట్రైనింగ్ ఇచ్చినట్టున్నారు, ఏదైనా కూడా నీ మీదనే నింద వేసుకుంటున్నావు, మరి నువ్వు పని చేయవలసిన అవసరం ఏముంది, ఏ ఈ రామరాజుగాడు నీకొక బుక్కెడు బువ్వ పెట్టలేకపోయాడా అంత పొగరుగా మాట్లాడతావేంట్రా, ఇప్పుడు నీ కోడలు కాఫీ షాప్లో పనిచేస్తే నీ పరువు పోదా అని చెప్పి భద్రావతి రామరాజు గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు రామరాజు, చూడు భద్రావతి, మర్యాదగా మాట్లాడు, అసలు ప్రేమ ఆ షాప్లో పనిచేయడం మాకు తెలియదు, అయినా నీకు ఏం తెలుసని ఇంతలా మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు భద్రావతి, చూడు ఈరోజు ప్రేమ ఆ కాఫీ షాప్లో పనిచేయడం నేను కల్లారా చూశాను అని భద్రావతి అంటుంది. ఇక వెంటనే రామరాజు, ఏంటి ప్రేమ, నీకు ఆ కాఫీ షాప్లో పని చేయవలసిన అవసరం ఏముంది, ఎందుకు చేశావు అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ మాత్రం, లేదు మావయ్య, దీనికంతటి కారణం మా అత్తే, అసలు ఈవిడ వల్లే కదా నేను ఆ కాఫీ షాప్లో పని చేయవలసి వచ్చింది అని ప్రేమ అనగానే అప్పుడు భద్రావతి, ఏంటే అటు ఇటు పోయి మళ్ళీ నా మీదకి తెస్తున్నావు, నేనేం చేశాను, నిన్నేమైనా ఇంట్లో నుంచి గెంటేశానా, లేక నిన్ను ఆ కాఫీ షాప్లో పని చేయమని చెప్పానా, ఏం మాట్లాడుతున్నావు అని భద్రావతి అనగానే అప్పుడు ప్రేమ, చూడత్తా, అసలు నువ్వు మా మామయ్య గీద ఆ నగలు పోయాయని కేసు పెట్టడం ద్వారా పోలీసులు మా ఇంటికొచ్చి మామయ్యని అరెస్టు చేశారు. దాంతో మామయ్య ధీరజ్ మీద చాలా కోపంగా ఉన్నాడు. అంతేకాదు మా బ్రతుకు మా బతకమని మమ్మల్ని వేరే చేశాడు. అదంతా నీ వల్లే కదా, ఆ తండ్రి కొడుకులని విడదీసింది నువ్వే కదా అని చెప్పి ప్రేమ అనగానే అప్పుడు భద్రావతి, ఓహో వాడు పెళ్లి చేసుకున్నాడని మీ ఇద్దరిని వేరే కాపురం పెట్టమన్నాడా అని, ఏ మీ ఇద్దరికి తిండి పెట్టే స్తోమత కూడా ఆ రామరాజుకు లేదా అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమకి చాలా కోపం వస్తుంది. చూడత్తా, మావయ్య గురించి ధీరజ్ గురించి తప్పుగా మాట్లాడావంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని ప్రేమ అనగానే అప్పుడు రామరాజు, చూడు భద్రావతి, ఎందుకు ప్రతి చిన్న విషయానికి భూదత్తంలో పెట్టి ఈ రెండు కుటుంబాల మధ్య ఎక్కువ గొడవలు సృష్టిస్తున్నావు, ఎంత చెప్పినా నీకు అర్థం కాదా అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు భద్రావతి రామరాజు గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అది విన్న ప్రేమ వెంటనే భద్రావతి చెంప పగలగొడుతుంది. చూడత్తా, ఆ మావయ్య గురించి ఇంకొకసారి తప్పుగా మాట్లాడావంటే నేను ఊరుకోను, అసలు నీకు ఏం తెలుసని అంతలా మాట్లాడుతున్నావు, ఆయనని అంతలా అవమానిస్తున్నావు, ప్రతిసారి మావయ్యని అవమానిస్తున్నావు, మా కుటుంబం సంతోషంగా ఉండొద్దని నువ్వు మా కుటుంబానికి ఏదో ఒకటి కీడు చేస్తూనే ఉన్నావు. చూడు, అసలు నేను మీ ఇంట్లో నుంచి ఇక్కడికి రావడమే కదా నీ సమస్య, అలా అసలు నేను ఎలా వచ్చానో నీకు తెలుసా, అసలు నేను ఏం చేశానో ప్రస్తుతం నీకు తెలుసా అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే ఆ మాటలు విన్న వేదవతి తన మనసులో, ఇదేంటి, ఒకవేళ ప్రేమ ఇప్పుడు అక్కయ్యకి నిజం చెప్పేస్తుందా ఏంటి అని చెప్పి వేదవతి అమ్మ ప్రేమ అనగానే అప్పుడు ప్రేమ మాత్రం, అత్తయ్య మీరు ఆగండి, అక్క అసలు ఏం జరిగిందో తెలుసా? అసలు నేను ధీరజ్ ఇద్దరము ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు. కానీ నేను కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. మీరు ఇంట్లో నా కోసం సంబంధాలు చూసి నా పెళ్లి నిశ్చయించారు. కానీ ఆ పెళ్లి ఇష్టం లేకేనే నేను ఆ డబ్బు నగలు తీసుకొని కళ్యాణ్తో పారిపోయాను. కానీ వాడు మాత్రం నన్ను మోసం చేశాడు. డబ్బు నగలు తీసుకొని నన్ను వేరే వాళ్ళకి అమ్మి అక్కడి నుంచి పారిపోవాలని చూశాడు. కానీ ధీరజ్ మావ మాత్రం ఆ విషయం తెలుసుకొని వాణ్ణి కొట్టాడు. ఇంతలోనే పోలీసులు రైడ్స్కి వచ్చారు. నేను ఎక్కడ బ్రోతల్ కేసు కింద దొరికిపోతానో, నా జీవితం నాశనం అయిపోతుందోనేమో అని బావ నా మెడలో తాళి కట్టాడు. అంతేకాని ఇద్దరము ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు. నా జీవితం కోసమే ధీరజ్ బాబా తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. ఎక్కడ భద్రావతి మేనకోడలు వేరే అతనితో లేచిపోయిందంటే ఊళ్ళో మీ పరువు ఎక్కడ పోతుందో అని బావ నా మెడలో తాళి కట్టాడు. అంతే తప్ప మేమిద్దరము ప్రేమించుకోలే, పెళ్లి చేసుకోలే అని చెప్పి అసలు నిజాన్ని ప్రేమ భద్రావతికి చెప్తుంది. ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారే స్టన్ అవుతుంది. ఏంటి ప్రేమ నువ్వు చెప్పేది నిజమా అనగానే అప్పుడు ప్రేమ, అవునత్త, మీరు ఈ విషయం చెప్తే నమ్మరు, అందుకే ఈ విషయం బాబాయికి తెలుసు, అడగండి అని ప్రేమ చెప్పగానే ఇక భద్రావతి, ఒరేయ్ తిరుపతి ఇటు రారా అనగానే అప్పుడు తిరుపతి అక్కడికి వచ్చి, ఏంటక్క ఇంకా ఏం తెలుసుకోవాలి, ప్రేమ చెప్పింది నిజమే, మీరు నమ్మరు, అందుకే ఈ విషయం మీతో చెప్పలేదు. అసలు ఆ కళ్యాణ్ గానికి వార్నింగ్ కూడా ఇచ్చాను, కానీ ప్రేమ గురించి నీ దగ్గర చెప్తే నా గురించి నువ్వు ఎక్కడ తప్పుగా అర్థం చేసుకుంటావని ఈ విషయం నీకు చెప్పలేదు అని తిరుపతి అంటాడు. అప్పుడు భద్రావతి, ఏంట్రా ప్రేమ నువ్వు కలిసి ఇద్దరు నాటకమాడుతున్నారా, ఇదొక కొత్త నాటకమా అని భద్రావతి అనగానే అప్పుడు తిరుపతి, చూడక్క నాటకం ఆడవలసిన అవసరం నాకు లేదు, ఇదిగో ఎప్పటికైనా ఈ నిజం నీ ముందు నిరూపించాలనే నేను ఫోన్లో కళ్యాణ్ ప్రేమ ఇద్దరూ కలిసి ఫోటోలు దిగినవి వీడియోలు కూడా నా ఫోన్లో ఉన్నాయి చూడు అని చెప్పి ఇక తిరుపతి తన ఫోన్లో ఉన్న వీడియోలని భద్రావతికి సేనాపతికి చూపిస్తాడు. అది చూసిన భద్రావతి సేనాపతి ఒక్కసారి షాక్ అవుతారు. ఏంటి నిజమేనా ఇదంతా? అసలు ఇన్ని రోజులు మాతో ఈ విషయం ఎందుకు చెప్పలేదే? నీ వల్ల ఈ ఊరిలో మా పరువు పోతుంది, నువ్వు నీ చిన్నత్త చేసిన పనే చేశావు కదే, ఛీ నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది అని భద్రావతి లోపలికి వెళ్తూ ఉంటే ఇక రామరాజు మాత్రం వెంటనే చిటికెలు వేస్తూ, ఏం భద్రావతి ఇప్పుడు తప్పు ఎవరిది? నీ మేనకోడలు చేసిందా లేక నా కొడుకు చేశాడా? చూడు, పదే పదే నా కొడుకును అడ్డు పెట్టుకొని నన్ను అందరి ముందు అవమానించావు, ఎంతో బాధ పెట్టావు. చూడు ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు కదా, మరొకసారి నా కుటుంబం వంక చూసినా మా కుటుంబంలో ఎవరినైనా అవమానించినా ఊరుకోను. ఎందుకో తెలుసా? ఇన్ని రోజులు నా కొడుకే తప్పు చేశాడని నేను నోరు మూసుకున్నాను. కానీ ఇప్పుడు నా కొడుకు తప్పు చేయలేదని నాకు నిజం తెలిసిపోయింది. చూడు, మరొకసారి ఇదే రిపీట్ అయితే మాత్రం నిన్ను ఇక్కడే చంపి పాతేస్తాను అని చెప్పి ఇక రామరాజు భద్రావతికి వార్నింగ్ ఇస్తాడు. ఇక రామరాజు వెంటనే ధీరజ్ దగ్గరికి వెళ్ళి తన రెండు చేతులు ఎత్తి దండం పెడుతూ, ఒరే చిన్నోడా, ఇన్ని రోజులు నిన్ను అపార్థం చేసుకున్నాన్రా, కానీ ఒక ఆడపిల్ల జీవితం కాపాడడం కోసం నాకిచ్చిన మాటను కూడా వదిలేసి నువ్వు ప్రేమ మెడలో తాళి కట్టి తన జీవితాన్ని నిలబెట్టావురా. నీ గురించి అర్థం చేసుకోక నిన్ను ఎంతో బాధ పెట్టాను, నన్ను క్షమించరా అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, మావయ్య నేను కూడా తప్పు చేశాను, ఈ నిజం అప్పుడే మీతో చెప్తే ఈ గొడవలు ఏవి ఉండేవి కావు, కానీ అత్తయ్య మాత్రం ఈ నిజం చెప్పొద్దని నాకు చెప్పింది అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, ఏంటి బుజ్జమ్మ, నువ్వు కూడా నా దగ్గర నిజాలు దాస్తున్నావా? ఏ నేను కూడా నీకు అంత పరాయివాణ్ణి అయిపోయానా అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, అది కాదండి, మీరు ఎక్కడా నేను ధీరజ్కి ప్రేమనిచ్చి పెళ్లి చేశానని మీకు నిజం తెలిస్తే నన్ను ఎక్కడ బయటికి గెంటేస్తారన్న భయంతో ఈ నిజం మీతో చెప్పనివ్వలేదు, నన్ను క్షమించండి అని చెప్పి ఇక వేదవతి అంటుంది. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఇంట్లోకి వెళ్తారు. ఇక రామరాజు కుటుంబం చాలా సంతోషంగా సరదాగా ఉంటూ ఉంటే ఇక అది చూసిన భద్రావతి మాత్రం తట్టుకోలేకపోతుంది. ఒరే సేన, నీ కూతురు ఇంత పనిచేసిందేంట్రా? ఇన్ని రోజులు ఆ ధీరజ్ గాంధే తప్పనుకొని నేను ప్రతి క్షణం రామరాజుని ఏదో ఒక వంకతో బాధ పెట్టేదాన్ని, కానీ ఇప్పుడు ప్రేమ చేసిన పనికి నా తల దించుకోవాల్సి వచ్చిందిరా. అసలు ఆ రామరాజు కుటుంబం అంత సంతోషంగా ఉండడం నేను చూడలేకపోతున్నాన్రా. లేదురా, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక భద్రావతి సేనాపతితో అంటూ ఉంటే ఇంతలోనే భద్రావతి తల్లి అక్కడికి వచ్చి, ఏంటి భద్రావతి, ఇప్పుడు నీకు మేనకోడలు చేసిన పనికి నీకు చాలదన్నట్టు మళ్ళీ వాళ్ళతో గొడవకు సిద్ధమవుతున్నావా? చూడు, అక్కడ ఉన్నది నీ చెల్లెలు, నువ్వు నీ చెల్లెల్ని ప్రాణం కంటే ఎక్కువగా చూసుకున్నావు. అలాంటి నీ చెల్లెలు ఇప్పుడు బాధపడుతూ ఉంటే ఎలా చూసుకుంటూ ఊరుకుంటున్నావే అని భద్రావతి తల్లి అనగానే అప్పుడు భద్రావతి, చూడమ్మా, అక్కడ ఉన్నది నా చెల్లెలు కాదు, నన్ను మోసం చేసి ఆ పనోనితో ఒక అనాథ వెధవతో వెళ్ళిపోయింది. అటువంటి దాన్ని నేను చెల్లి అనుకోవడం లేదు. ఆ బాధతోనే కదా నాన్న మనకు దూరమైపోయింది. ఆ బాధ నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఏదో విధంగా ఆ రామరాజు కుటుంబాన్ని బాధ పెట్టాలి, ఆ కుటుంబం సంతోషంగా ఉండకుండా చెయ్యాలి అని చెప్పి ఇక భద్రావతి అంటూ ఉంటే అప్పుడు రేవతి, చూడండి, ఇక మీ గొడవలు ఆపండి, మీ రెండు కుటుంబాల మధ్య అక్కడ నా కూతురు బలైపోతుంది. ఇక నా కూతుర్నైనా సంతోషంగా ఉండనివ్వండి, ఇక చాలు మీరు బాధ పెట్టిన కాడికి అని చెప్పి రేవతి అంటూ ఉంటే అప్పుడు సేనాపతి, ఏంటి రేవతి అక్కకే ఎదురు చెప్తున్నావా అని సేనాపతి అనగానే అప్పుడు రేవతి, చూడండి ఎదురు చెప్పడం కాదు, అక్కడ చేసింది తప్పు ఎవరు, మన కూతురు అంటే ధీరజ్ రామరాజన్నయ్య తప్పు ఏమీ లేదు కదా, అలాంటప్పుడు ఎందుకు వాళ్ళని బాధ పెట్టడం అని రేవతి అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, చూడండి మీరు ఏమీ మాట్లాడొద్దు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఇక భద్రావతి అనగానే అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక భద్రావతి, ఒరే సేన, విశ్వ, ఎలాగైనా ఆ రామరాజు కుటుంబాన్ని సంతోషంగా ఉండనివ్వకూడదురా, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక భద్రావతి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో భద్రావతికి ఒక ఆలోచన వస్తుంది. ఇక వెంటనే సేనాపతితో, ఒరే సేన అని చెప్పి ఇక ఆ ప్లాన్ గురించి చెప్పబోతూ ఉంటే ఇక ఇంతలోనే తన మనసులో వద్దు, ఇది సేనాపతికి చెప్తే వద్దు అని ఆపేస్తాడు. లేదు, ఈ విషయం వెంటనే విశ్వతో చెప్పాలి అని చెప్పి ఇక భద్రావతి విశ్వ, సేనాపతి విశ్వని ఒకసారి పిలువురా, బయటికి వెళ్ళాలి అని భద్రావతి అంటుంది. ఇక వెంటనే సేనాపతి విశ్వని పిలుస్తాడు. ఇక భద్రావతి విశ్వ ఇద్దరూ కలిసి అలా బయటికి వెళ్తారు. ఇక భద్రావతి, ఒరే సేన, ఆ రామరాజు కుటుంబం సంతోషంగా ఉండొద్దంటే ఒకటి చెయ్యాలి, నేను ప్లాన్ చెప్తాను, చేస్తావా అని భద్రావతి అనగానే అప్పుడు సేనాపతి, చెప్పత్తా, ఆ రామరాజు కుటుంబం నాశనమైపోవాలంటే ఏది చేయమన్నా అదే చేస్తాను, చెప్పు ఏం చెయ్యాలి అని విశ్వ అంటాడు. ఇక వెంటనే భద్రావతి, ఒరే విశ్వ, ఒక్క ప్లాన్ చేస్తే వాడు జీవితాంతం కోలుకోకుండా అవుతారా అని భద్రావతి అనగానే అప్పుడు విశ్వ, చెప్పత్తా అని అంటాడు. ఇక వెంటనే భద్రావతి, చుర్రా, వాని రైస్ మిల్లు తగలబెట్టేస్తే ఇక వాడు జన్మలో కోలుకోలేడు, వాని ఆస్తులు అంతస్తులు కుప్పకూలిపోతాయి, ఆ రైస్ మిల్ మొత్తం ఖాళీ బూడిదైపోతుంది, దాంతో నా పగ చల్లారుతుందిరా, అది నువ్వే చేయాలిరా అని భద్రావతి అంటుంది. ఇక విశ్వ, సరే అత్త, నువ్వు ఊరి ఇంటికి వెళ్ళు, నేను ఆ పని చూసుకుంటాను అని విశ్వ ఇక అక్కడే కూర్చొని తన ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తాడు. ఇక విశ్వ నుండి ఫోన్ రావడంతో కొంతమంది స్నేహితులు విశ్వ దగ్గరికి వచ్చి, ఏంట్రా ఈ టైంలో ఫోన్ చేశావు ఏంటి అనగానే అప్పుడు విశ్వ, ఒరేయ్ మనం ఆ రామరాజు గాని రైస్ మిల్లు తగలబెట్టేయాలరా, మీకు కావలసినంత డబ్బిస్తాను అని విశ్వ అనగానే అప్పుడు వాళ్ళు సరేరా చేద్దాం అని అంటారు. ఇక ఇంతలోనే రాత్రి అవుతుంది, అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. ఇక విశ్వ మాత్రం, ఒరేయ్ అందరూ నిద్రపోయారా, ఇప్పుడే సరైన సమయం, పదండిరా వాని రైస్ మిల్ తగలబెట్టేద్దాం అని చెప్పి ఇక అందరూ కూడా అక్కడికి వెళ్ళి రామరాజు రైస్ మిల్లుని తలగబెడుతూ ఉంటారు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలోనే ఆ మంటలు ఎక్కువ అవుతుండడంతో ఇంతలో వాచ్మెన్కి మెలకువ వస్తుంది. ఇదేంటి అగ్ని ప్రమాదం ఏంటి అంటే రైస్ మిల్ మొత్తం తగలబడిపోతుంది, వెంటనే రామరాజు గారికి ఫోన్ చేయాలి అని చెప్పి వెంటనే వాచ్మెన్ తన ఫోన్ తీసి రామరాజుకి ఫోన్ చేస్తాడు. వాచ్మెన్ నుండి ఫోన్ రావడంతో రామరాజు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి వాచ్మెన్ అనగానే అప్పుడు వాచ్మెన్, రామరాజు గారు రైస్ మిల్ తగలబడిపోతుంది, మీరు వెంటనే ఇక్కడికి రండి అని వాచ్మెన్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక రామరాజు, ఒరే పెద్దోడా, నడిపోడా, చిన్నోడా, లేవండిరా, అక్కడ రైస్ మిల్ తగలపడిపోతుందంట, వాచ్మెన్ ఫోన్ చేశాడు, వెళ్దాం పదండిరా అని చెప్పి చాలా కంగారు పడుతూ రామరాజు వెళ్తూ ఉంటే వేదవతి నేను కూడా వస్తానండి అని అనగానే అప్పుడు రామరాజు, వద్దు బుజ్జమ్మ, మేము వెళ్తున్నాం కదా అని చెప్పి ఇక అందరూ కూడా అక్కడికి వెళ్తారు. రామరాజు వెళ్ళేసరికి అక్కడ రైస్ మిల్ పూర్తిగా కాలిపోయి ఉంటుంది. దాంతో రామరాజు అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వాచ్మెన్తో, ఏంటి వాచ్మెన్ ఇంతలా కాలిందాకా నువ్వేం చేశావు, మాకు తొందరగా ఫోన్ చేయొచ్చు కదా అనగానే అప్పుడు వాచ్మెన్, ఏమో సార్, అసలు ఎవరు పెట్టారు, ఎక్కడి నుంచి వచ్చారో అర్థం కావడం లేదు, అయినా అగ్ని ప్రమాదం జరిగితే ఇక్కడ జరగాలి, కానీ వెనక నుండి జరిగిందంటే ఎవరో చేసుంటారు అని వాచ్మెన్ అనగానే అప్పుడు రామరాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో రామరాజుకి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఇది చేసింది ఎవరో కాదు, ఆ భద్రావతి విశ్వకాడే, వాళ్ళకే ఇలాంటి ఐడియాలు వస్తాయి, అందుకే కదా వాళ్ళ చెల్లెని పెళ్లి చేసుకున్నాడే ధీరజ్ అయిన నా కొడుకుని వాడు చంపాలని చూశాడు, ఇప్పుడు ఈ రైస్ మిల్లుని తలగబెట్టేశాడు వాడే, పదండ్రా వాని సంగతి చెప్దాం అని చెప్పి ఇక రామరాజు అందరూ కూడా ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. ఈ విధంగా రామరాజు మీద ఉన్న కోపంతో విశ్వతో కలిసి రామరాజు రైస్ మిల్లుని తగలబెట్టిన భద్రావతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.